హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనం గడపకు వేసుకునే muggulu ఈజీగా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఇలా వేస్తే ఎప్పుడు వేయలేని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం ఇలా ఎల్లో పెయింట్ని ఒక 2 డేస్ ముందుగా వేసుకోవాలి. అది బాగా ఎండిపోయిన తర్వాత మనం ఇలా సింపుల్గా ఫ్లవర్ టైప్లో మనం రెడ్ పెయింట్ని యూజ్ చేసి ఫ్లవర్ని వేసుకోవాలి. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మనం ఒకవేళ ఇలా చేత్తో వేయడం రాకపోతే మీరు చిన్న అట్ట ముక్కను కట్ చేసి దానికి కలర్ వేసి ఇలా అంటించుకొని దాని మీద కూడా మీరు ఈజీగా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసేసిన తర్వాత గ్రీన్ పెయింట్తో మధ్య మధ్యలో ఇలా ఆకుల్లా వేసుకోండి. ఇదైతే సింపుల్గా ఉంటుంది, అది ఎవరైనా వేసేయచ్చండి, ఈజీయే. నేను ఇంతకుముందు అంతగా వేయలేదు. ఇదైతే సింపుల్గా ఎవరైనా వేసేసచ్చు అన్నమాట. చూసారు కదా, ఇలా వేస్తే చాలా బాగున్నాయి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో వేసారండి, మా ఇంట్లో కూడా వేస్తాను. ఇప్పుడు కొత్తగా పెయింట్ వేసాను ఎల్లో కలర్. అక్కడ 2 డేస్ అయిపోయాక అక్కడ కూడా వేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో వేస్తున్నాను. ఎలా ఉన్నాయి ఇవన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇలా ఫ్లవర్ వచ్చిన తర్వాత మధ్యలో ఈ వైట్తో చుక్కలు పెట్టుకోండి. మీరు గోల్డ్ కలర్ యూజ్ చేసినా చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్ మీద గోల్డ్ కలర్తో లైట్గా షేడింగ్ ఇచ్చినా ఇంకా బాగుంటాయండి. ఇలా మధ్య మధ్యలో ఇవన్నీ కూడా కనెక్ట్ చేసుకోండి. ఫ్లవర్స్ కనెక్ట్ చేసుకొని మనం చిన్న చిన్న ఆకుల్లాగా లీవ్స్ లాగా గ్రీన్ కలర్తో అలాగే రెడ్ కలర్తో వేసుకుంటే బాగుంటాయి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నేను ఎలా వేసానో మీరు అలా వేసుకోవచ్చు. ఇవైతే సింపుల్గా ఉంటాయి. ఇలాంటి సింపుల్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదైతే చాలా అందంగా ఉంటుందండి. ఇంకా చాలా సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు త్వరలో వీడియోలుగా అప్లోడ్ చేస్తాను. మీరు ఇక్కడ మనం సైడ్న పెట్టుకుంటాం కదండి చుక్కలు, రెడ్ అండ్ వైట్వి, అవి కూడా ఈజీగా ఎలా పెట్టుకోవాలో నేను మీకు చెప్తాను. ఒక చిన్న క్లాత్ని రౌండ్గా చుట్టుకొని మనం ఈ చుక్కల్ని ఈజీగా పెట్టుకోవచ్చు.
మనం ఎక్కువగా శ్రమ పడక్కర్లేదు. ఇవి మనం ఒక్కసారి వేసుకుంటే కొన్ని సంవత్సరాల వరకు మనం muggulu వేసుకో అవసరం లేదండి. అందుకే మనం మామూలుగా కుంకుమతో పెట్టుకుంటాం కదా బొట్లు, అలా మనం ఈ పెయింట్తో పెట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా పండగ అయినప్పుడు దాని మీద నార్మల్గా మనం కొద్దిగా పసుపు రాసుకొని మనం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తం నేను ఫైనల్గా ఇక్కడైతే పూర్తి చేసేసాను. చూసారు కదా లాస్ట్లో ఎంత బాగుందో. ఇవి చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ పెయింట్ వేయడం రాలేని వారు కూడా ఇది ట్రై చేయొచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో.